Chilkur దగ్గర ఉన్నామండి, డీర్ పార్క్లో. చూడండి, లోపల చాలా ఉన్నాయి. పిల్లలతో పాటు వచ్చాము. చూడు బేబీ, ఎన్ని ఉన్నాయో ఫోటో తీ. ఏం తింటున్నాయి అవి? గడ్డి తింటున్నాయి.
తాత, సౌండ్ నాకు ఒక మొక్క కూడా ఇష్టం లేదు. ఎప్పుడు ఎప్పుడు
అవి చూడు.
చూడు, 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 చిన్నది.
వాటి కొమ్ములు చూడు ఎలా ఉన్నాయో.
ఎంత చిన్నగా
చిన్న పిల్ల, వాటి బేబీ అది.
బేబీ అని అది.
బేబీ చూసా చిన్న బేబీని? అది అదిగో పాలు తాగడానికి వెళ్తున్నట్టు. అదిగో ఆ చిన్న బేబీ, అదిగో పాలు తాగుతుంది వాళ్ళ మమ్మీ దగ్గర.
అదిగో లాస్ట్లో నుంచి అక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి.
అక్కడ వాటర్ ఉన్నాయి, వాటి కోసం ఫుడ్ వేసారు, వాటర్ ఇచ్చారు ఎండల్లో. అంతేనా?
ఏది కాదు, ఇక్కడ తినేసిన తర్వాత ఇంకా మిగతాది.
ఎక్కడ కూర్చుంటారు?
ఎక్కడ? అక్కడే కాదమ్మా, అది ఇక్కడ నీడ ఉంది కదా, నీడ. లేకపోతే ఇదిగో ఇక్కడ ఇక్కడ కూర్చో.
అదే నా బాటిల్ సై వద్దులే.